హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో సింపుల్గా చేసుకుని కోడిగుడ్ల పులుసు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. తిక్కు గ్రేవీతోటి ఎక్కువ మసాలా ఏమి లేకుండా ఎంతో టేస్టీగా ఉంటుంది కోడిగుడ్ల పులుసు వచ్చేసి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పదండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉడికించిన కోడిగుడ్లకు ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లని కడాయిలో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కోడిగుడ్లకు తగినంత ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని ఫస్ట్ కోడిగుడ్లని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కోడిగుడ్లను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. కడాయిలో ఉన్న ఆయిల్తో సహా కోడిగుడ్లతో పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి రెండు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి వేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయితే అవ్వనివ్వాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయ పేస్ట్ అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసేసి చూస్తే ఉల్లిపాయ పేస్ట్ అయితే మగ్గిపోతుంది. కాబట్టి ఇప్పుడు కొంచెం కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న రెండు టమాటాలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి టమాటా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల ముందు నానబెట్టుకున్న చింతపండుని స్క్వీజ్ అయితే చేసుకోవాలి. ఇలా స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వడగట్టేసుకోవాలి. పులుపుకు తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటా మగ్గిందో లేదో చెక్ చేద్దాము. టమాటా అయితే మగ్గిపోయింది. ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు, పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చింతపండు నీళ్ళైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇలా చింతపండు రసం అయితే మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పదహైదు నిమిషాలు మరిగించుకోవాలి. చూడండి, చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో స్టవ్ ఆపేసి కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్ల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చిక్కటి గ్రేవీతోటి మసాలాలు ఏమీ లేకుండా ఎంతో టెంప్టింగ్గా ఉండే కోడిగుడ్ల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.